ఇప్పటి జీవన శైలిలో పని ఒత్తిడి, మొబైల్ ఫోన్స్, సోషల్ మీడియా అన్నీ కలిసి వస్తే నిద్రే తక్కువ అవుతుంది. అయితే మీరు రోజు సరిగ్గా నిద్రపోవడం లేదా? అయితే అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే నిద్రలేమి వల్ల ఎన్నో తీవ్రమైన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంది. ఒక సాధారణ మనిషికి రోజు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరం. కానీ దాన్ని నిర్లక్ష్యం చేస్తే మన శరీరం, మెదడు మీద తీవ్ర ప్రభావం పడుతుంది. నిద్రలేమికి మొదటి పేరు insomnia, అంటే నిద్ర రాకపోవడం లేదా మధ్యలో నిద్ర లేవడం. దీన్ని నిర్లక్ష్యం చేస్తే టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే తగిన నిద్ర లేకపోతే శరీరంలో ఇన్సులిన్ పనిచేసే విధానాన్ని ఇది ప్రభావితం చేస్తుంది. నిద్ర తగ్గితే శరీరంలో ఒత్తిడిని పెంచే కార్టిసాల్ అనే హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఫలితంగా మానసికంగా డిప్రెషన్, టెన్షన్లు వెంటాడతాయి. దీర్ఘకాలంగా ఇది హై బీపీకి దారితీస్తుంది. రక్తపోటు పెరిగితే గుండె మీద ఒత్తిడి పెరిగి హార్ట్ అటాక్, స్ట్రోక్లు వచ్చే అవకాశం ఉంటుంది. సరిగ్గా నిద్రలేని వారు చూసేయండి. ముఖం మీద ముడతలు, నల్లటి వలయాలు, గ్లో తక్కువగా ఉంటుంది. జుట్టు రాలిపోతుంది. చర్మం రఫ్గా మారుతుంది. తక్కువ వయసులోనే వృద్ధాప్య లక్షణాలు కనిపించవచ్చు. మెదడు తన పని పూర్తిగా నిద్రపోతున్నప్పుడే ప్లాన్ చేసుకుంటుంది. కానీ అది దెబ్బతింటే జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, ఏకాగ్రత పోతుంది. ఫలితంగా ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. మీరు చేసే పనిలో ఫలితాలు రావు. నిద్ర సరిగ్గా పోకపోవడం వల్ల జీవక్రియ మందగిస్తుంది. ఆకలి ఎక్కువ అవుతుంది. ఎక్కువ తింటారు. తినడం, నిద్ర లేకపోవడం కలిసి వస్తే ఒబెసిటీ ఖాయం. నిద్ర తగ్గితే మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆందోళన, నిరాశ, డిప్రెషన్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి కూడా క్రమంగా తగ్గిపోతుంది. సరైన నిద్ర లేకపోవడం వల్ల మీ శరీరం, మనసు దెబ్బతింటున్నాయి. రోజు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర తప్పనిసరి. దానికి తగిన ప్రాధాన్యత ఇవ్వండి. ఆరోగ్యంగా జీవించండి.